అధ్యక్ష, నేను రైతు రుణమాఫీ కాబడింది, సాంకేతిక పరంగా ఇబ్బంది ఉన్నటువంటిది గల్ఫ్కు సంబంధించిన సమస్య చెప్పడం జరిగింది. ఇంత ఇంత సభలు ఇప్పుడిప్పుడే Harish Rao గారు అవాస్తవాలు చెప్పడము, అబద్ధమా? నిజంగా మేము అంటాం అబద్ధాలు ఆడడంలో Harish Rao తిట్టాను అనేక సందర్భాలు అన్నాము. దాని నిదర్శనం ఇప్పుడే ఐదు నిమిషాల ముందు అధ్యక్ష. ఒక్క నిమిషం, నేను ఒకటి అంటే నేను నొల్లలే Harish Rao గారు, నేను ఈ సభలో అది అవాస్తవం. అప్పుడు ఇప్పుడు అబద్ధం నేనేమన్నా అధ్యక్ష, Harish Rao గారు మళ్ళీ అబద్ధం అనకమని అంటున్నా, అది అబద్ధమే కదా. నేనేమన్నంటే రైతు రుణమాఫీ చేసినాము, కానీ టెక్నికల్గా ఒక రైతు పాస్ పుస్తకము రుణము పొందిండు, కానీ ఆ రైతు దుబాయ్లో గల్ఫ్ దేశాల్లో ఇతర ఉపాధి నిమిత్తం వెళ్ళినటువంటి వారికి రెన్యువల్ చేసుకున్నప్పుడు ఇక్కడ భార్యనో కొడుకో కొడలు పేరు మీద రుణం ఇవ్వడం వల్ల ఇక్కడ రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వానికి వచ్చిన నివేదికలో వాళ్ళు పంపకపోవడం వల్ల ఉత్తర తెలంగాణలో గల్ఫ్కు సంబంధించిన వారి కుటుంబాలు ఆగిపోయి ఉన్నాయి. వాళ్ళను కూడా రైతులుగా చూసి సాంకేతికంగా ఇబ్బంది ఉంది, అయినా పెద్ద మనిషి చేసుకుని ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మీ సేల్ప్ మీటింగ్ రమ్మని చెప్పిన మాట చెప్తూ సభ ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం వ్యవసాయ శాఖ మార్చులకు. నేను రుణమాఫీ కాలేదు ఎక్కడ అధ్యక్ష అన్నా, నేను నేను రైతు రుణమాఫీ అయింది, సాంకేతికంగా బ్యాంకర్ల తప్పిదం, అది బ్యాంకర్ల తప్పిదంగా ఉంది కాబట్టి ఈరోజు దాన్ని సరిచేసి ఆ రైతులకు ఉపయోగపడే విధంగా నిర్ణయం తీసుకోమని అంటే రైతు రుణమాఫీ కాలేదని అన్నట్టు అన్న అన్నట్టుగా వారు ఈ సభలో చిత్రీకరిస్తే ఎట్లా అధ్యక్ష? వారి మాటల్ని రికార్డు నుంచి తొలగించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. నేను రుణమాఫీ అయిందన్నా సాంకేతిక పరంగా ఇబ్బంది ఉన్న వారిని గుర్తించమంటున్నా. రెండు రెండు లక్షల లోపు రుణమాఫీ పూర్తిగా అయింది. మీరు నా కాన్స్టిట్యూన్సీ అంటూ అంటున్నా, రెండు లక్షల లోపు రుణమాఫీ పూర్తయింది అధ్యక్ష. మీ నియోజకవర్గం నాలుగు రాష్ట్రం అంతా కూడా అయింది. రెండు లక్షల పైన వారికి కూడా ఇవ్వాలని మీరు అంటున్నారు. మేము మేము కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినాం, రెండు లక్షల పైన ఇవ్వాలని చెప్పిన కొంటున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్యక్ష అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చిపోయారు వాళ్ళ పరిస్థితి, అందువల్ల ఇబ్బంది. వాళ్ళు పావులా పోలిచ్చారు, మీరు ఏకకాలం ఇచ్చిన అధ్యక్ష. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు రైతులు రుణముక్తి చేసిండు, నూతనంగా రుణ రుణాన్ని ఇప్పించాం అధ్యక్ష. మేము మీలాగా మీ పావుల పోలు ఇయ్యలేము అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినాము, ఇరవై లక్షల ఇరవై ఐదు కుటుంబాలకు ఇచ్చినాము. ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్నికలకు ముందు ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట కట్టుబడి ఉన్నామని అధ్యక్ష. వాళ్ళు వరేస్తే ఊరే అన్నారు, వ్యవసాయం దండిగా అన్నారు, ఇవన్నీ మళ్ళీ చెప్పుకుంటూ పోవాలి అధ్యక్ష. మేము అవన్నీ చెప్పుకుంటూ పోతాము. కానీ దయచేసి సభ ద్వారా అది నేను అనని మాట అన్నట్టుగా చిత్రీకరించడం కరెక్ట్ కాదని Harish Rao గారు చెప్తా ఉన్నా. అది తప్పు, అబద్ధాలుగా చిత్రీకరించే విధంగా అవాస్తవాలు చిత్రీకరించే వారు మాట్లాడడం సరికాదు అధ్యక్ష.
Srinivas గౌరవనీయులు Aadi Srinivas గారితో నేను రెండే విషయాలు సూటి ఎక్కువ టైం తీసుకోను సార్. ఇప్పుడు నా నియోజకవర్గంలో రెండు లక్షల లోపు పదకొండు వేల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. వివరాలు కావాలంటే రేపు మండే రోజు వచ్చినప్పుడు మీకు ఇస్తా. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి కాలేదు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారు వెంటనే కట్టండి అంటే రైతులు పోయి బ్యాంకులలో కట్టి వచ్చిండ్రు. అవి ఎప్పట్లోగా చేస్తారని మంత్రి గారిని అడిగినా వారు సమాధానం చెప్తారు. రెండవది, గౌరవనీయులు Aadi Srinivas గారు వంద శాతం నా నియోజకవర్గంలో రుణమాఫీ అయిపోయింది అంటున్నారు. సో లేదు, వంద శాతం రుణమాఫీ అయిపోయింది అంటున్నారు. వారే ఒక నిమిషం కింద లేచి గల్ఫ్ పోయినటువంటి వాళ్లకు టెక్నికల్ రీజన్స్ వల్ల రుణమాఫీ కాలేదు, వాళ్ళకి చేయండి అన్నారు. నథింగ్ బట్ కాలేదన్నట్టే కదా. కారణాలు ఏదైనా అది గల్ఫా ఇంకోటా ఇంకోటా, రెండు లక్షల లోపు చాలా మందికి రుణమాఫీ కాలేదు. ఈ రోజు వేములవాడ నియోజకవర్గంలో కూడా రెండు లక్షల లోపు రుణమాఫీ కానటువంటి రైతులు వేలాది మంది ఉన్నారు. వారి మాటలు విన్నారు, నా మాటలు విన్నారు. వేములవాడ ప్రజలు కూడా రేపు రుణమాఫీ కానోళ్ళ లిస్టు కూడా కావాలంటే తెచ్చి నేను వారికి ఇస్తాను అధ్యక్ష. Thank you.